బబ్లు, త్వరగా రారా, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది.
వచ్చేస్తున్నా, 5 minutes.
బేబీయా? ఈరోజు మార్నింగ్ 5కి రాలేను, 6కి కలుద్దాం మన స్పాట్లో. ఆహా, బై the way ఈరోజు బాక్స్ వద్దు, బార్బెక్యూ ముద్దు. వీడి ముఖానికి ప్రాసలొకటి. చెప్తారా? దొరికాడు.
1 2 3 4 5 6. Sorry నాన్న, చూడలేదు నాన్న.
ఏంట్రా చూసుకోవడం తెలీదా? బురదలో పంది పిల్ల గెంతినట్టు గెంతుతున్నావు.
ఎక్సైజ్ నాన్న, ఏదో కంపారిజన్.
ఇంతకీ ఈ మధ్య ఉదయాన్నే లేవడాలు, వాకింగ్లు, జాగింగ్లు చేస్తున్నావు, ఏంటి సంగతి?
హెల్త్ కాన్షియస్ ఉండాలన్న మనిషి అన్నాక. చూడు టమ్మీ అంత ఎలా వచ్చేసిందో, మొత్తం తగ్గించేదాన్ని ఫిక్స్ అయిపోయాను.
అబ్బో,
అందుకే ఈసారి ప్రతిరోజు మార్నింగ్ 6 అయితే వాకింగ్కి వెళ్ళిపోతా.
వెళ్ళాలి నానా, వెళ్ళాలి. ఒక్కోసారి 5 గంటలకు వెళ్ళాలి, ఒక్కోసారి 6 గంటలకు వెళ్ళాలి, కుదరకపోతే 7 గంటలకు కూడా వెళ్ళాలి. ప్రకృతి ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాలి.
ప్రకృతి సహకరించడం ఏంటమ్మా?
అంటే అదే నాన్న, వాకింగ్కి వెళ్తాడు కదా, గేట్ ఓపెన్ చేసేవాడు 5 గంటలకు వస్తాడో 6 గంటలకు వస్తాడో 7 గంటలకు వస్తాడో తెలియదు కదా, అప్పుడు వెళ్ళాలి అంటున్నా.
ఓహో, నేను ఇంకేదో అనుకున్నానులే అమ్మా.
ఇదేంటి కొంచెం తేడాగా మాట్లాడుతుంది, నాకెందుకో డౌట్ వస్తుంది. 1 2 3 4. అమ్మా వెళ్ళొస్తానమ్మా.
నాన్న ఉండు, లంచ్ బాక్స్ కట్టేశాను. నీకు ఇష్టమైన గుత్తి వంకాయ కూర పట్టుకెళ్ళి కానీ ఉండరా.
లేదమ్మా, నేను డైట్లో ఉన్నాను.
అవునవును, బార్బెక్యూ అని కొత్త డైట్లేమ్మా, అక్కడ ముద్దు ముద్దుగా పెడతారు. ఆ ప్రేమ ముందు నీ ప్రేమ అంతలే.
దీనికి మొత్తం తెలిసిపోయింది, దీంతో కాంప్రమైజ్ అవ్వడం బెస్ట్. మొత్తం ఉందా నా కాలు మొక్కల. 1 2 3. అక్క, నీకు తెలిసిన సంగతి నాకు తెలుసు, నాకు తెలిసిన సంగతి నీకు తెలుసు, కనుక కాంప్రమైజ్కి వద్దాం. నీకు దండం పెడతాను, నాన్నకి చెప్పు, నీకు దండం పెడతాను అక్క, ప్లీజ్ అక్క.
సరే అయితే పంచే.
నాన్న కొత్త బండా నాకే thanks నాన్న, మా నాన్న ఎంత మంచాడు.
రేయ్, బండి ఇచ్చానని కోతేశాలు వేసేవనుకో చీరేస్తాను.
అస్సలేను ఆ చీరే మొత్తం అస్సలేను. ఉండి ఒక రైడ్ వేసుకుని వస్తాను.
జాగ్రత్త.
నువ్వు ఎలా? ఆహా, భలే ఉంది నాన్న కొత్తగానా.
బండిని పూర్తిగా తొడవడం మానేశాడు పనికి మాలిని అతవా. చూడు ఎలా ఉందో. రే బబ్లు,
ఏంటన్నా?
ఇదేంట్రా ఇది?
దొరికేశాను. అంటే అది మొన్న లెఫ్ట్ సైడ్ వెళ్తే రైట్ సైడ్ వెళ్తే స్ట్రైట్గా ఒకటి వచ్చి ఒకటి గుద్ది సైడ్, దానివల్ల చిన్న గీత పడింది. అబ్బా
గీత ఏంట్రా గీత? బండి ఇంకోసారి ఇవ్వను.
నాన్న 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 ప్లీజ్ నాన్న నాన్న ఇవి నాన్న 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 నాన్న.
రా పనికి మాలిన ఎదవ.
దీనికి ఇప్పుడు బండి అవసరమా?
వావ్ నాన్న బండి కొన్నారా?
అవునమ్మా,
లేదా దెబ్బకొచ్చారు.
ఎంత బాగుందో. Thank you నాన్న. ఒక రైట్కి వెళ్ళొస్తా నాన్న.
వెళ్ళమ్మా,
ఇంక ఇది భూమి మీద నిలబడదు. కొత్త బండి అనేది.
పోరా.
ఎలా ఊని ఎక్స్ట్రా.
జాగ్రత్త తల్లి.
జాగ్రత్తగా వెళ్ళు, పడిపోతావు. సారీ.
ఇవి తగ్గించుకుంటేనే మంచిది.
ఏంటి అక్క ఇంకా రాలేదు? Maybe she went somewhere. Shit man. దొరికేశాను.
ఎదవ కోతేశాలు ఈడు. అమ్మ ఇంకా రాలేదని నేను కంగారు పడుతుంటే.
నాన్నగారు ఏమంటారో ఏంటో. అయ్యో,
అమ్మా
ఇదేంటి ఇంత అమాయకంగా వస్తుంది?
ఏంటమ్మా నడుచుకుని వస్తున్నావు, బండేది?
బాబాకి దండం పెట్టుకుంటుంటే బండి పోయింది నాన్న.
పోయిందా పోయిందా?
అయ్యయ్యో, నీకేం అవ్వలేదు కదమ్మా?
నాకేం కాలేదు నాన్న.
ఇదిగో ఇలాంటి ఎదవెవడో దొబ్బేసి ఉంటాడు.
అయ్యే ఉంటుంది నాన్న.
నువ్వు వెళ్ళమ్మా, నువ్వు లోపలికి వెళ్ళు. ఏయ్, మీ అక్క బండి పోయిందంట, వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇయ్యి. లా.